హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే మనం ఉగాది చేసుకునేటప్పుడు చాలా అంటే చాలా రకాల ఐటమ్స్ చేసుకుంటాం కదండి. ఇందులో ఈ రెండు రకాలు ఒకే ఒక్క రైస్ ఐటమ్ వండేసుకొని ఈ విధంగా అయితే మనం రెండు రకాలు అనేవి చేసుకోవచ్చండి. మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే మనకు 15 మినిట్స్లో ఈ 2 రెసిపీస్ అనేవి రెడీ అయిపోతాయి. అవి ఏంటో ఒకసారి చూసేద్దాం.
ఇక్కడైతే నేను ఒక పచ్చి మామిడికాయని తీసుకుంటున్నాను. ఇలా పచ్చి మామిడికాయని తీసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా అయితే మొత్తము కట్ చేసుకొని పీల్ చేసుకోవాలండి. ఇలా పైనున్న తొక్కంతా మనం తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఒక తురుము పెట్టతోటి మామిడికాయ అంతటిని బాగా తురిమేసుకోవాలి. ఇక్కడ నేనైతే 1 కప్పు రైస్కి హాఫ్ కప్పు మామిడి తురుము అయితే వేసుకుంటున్నానండి. అలా అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది.
ఇక్కడైతే నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకొని అన్నం అయితే వండేసి పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ తోటి పులిహోర అనేది చేసుకుంటున్నాను. దానికోసం ఇక్కడైతే రైస్ని వండేసుకొని ఇలా అయితే ఆరబెట్టి పెట్టుకోవాలి.
ఆ తర్వాత ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని సరిపడినంత ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఈ పులిహోరకి ఆయిల్ అనేది ఒక స్పూన్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో 1 కప్పు తోటి పల్లీలు అనేది వేస్తున్నాను. పల్లీలు కాస్త వేగిన తర్వాత ఇందులో తాలింపు గింజలు వేస్తున్నానండి. ఇందులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి ఇలాగైతే వేయించుకోవాలి. కొంతమంది ఇందులో జీలకర్ర వేసుకోరండి, అది మీ ఆప్షనల్. ఆ తర్వాత ఇక్కడైతే 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అవి వేగిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని అయితే ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఇందులో మంచి ఫ్లేవర్ కోసం కరివేపాకునైతే కంపల్సరీగా వేసుకోవాలి. మనకు పులిహోర అంటేనే కరివేపాకు అనేది కంపల్సరీగా వేయాలండి. ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా అయితే మనం లో ఫ్లేమ్లో పెట్టి వీటన్నిటిని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకి పోపు అంతా బాగా వేగిపోతుంది. ఇవి కాస్త పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇందులో మనం తురుము పెట్టుకున్నాం కదా మామిడి తురుము, అదంతా కూడా అందులో వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా మనం మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ తాలింపు గింజలన్నిటినీ బాగా కలిసిపోయేలాగా తురుముతోటి కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత ఇక్కడ పసుపు అయితే వేస్తున్నాను. ఇక్కడ మంచి టేస్ట్ కోసం ఇంగువ అయితే వేసుకోవాలండి. పులిహోరలో ఇంగువ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అయితే అన్నిటినీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా కంప్లీట్గా పీల్చేసి మామిడి తురుము అనేది వేగిపోతుంది. ఇలా కాస్త మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా రైస్, ఆ రైస్లో అయితే మొత్తాన్ని బాగా వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇక్కడ మామిడి తురుము అనేది మీరు తీసుకున్న మామిడికాయ పులుపుని బట్టి వేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ 1 స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకొని రైస్లో మొత్తం కలిపేసుకుంటున్నాను. కొన్ని మామిడికాయలు పులుపు ఎక్కువగా ఉంటాయి, కొన్ని తక్కువగా ఉంటాయి కదండి. దాన్ని బట్టి ఒక స్పూన్ అటో ఇటో మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి.
మామూలుగా అయితే కరెక్ట్ మీకు మెజర్మెంట్ కొలత కావాలి అంటే కనుక 1 గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాసు మామిడి తురుము అనేది సరిపోతుంది. దానిని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ సాల్ట్ అంతా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, మనకి ఈజీగా మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఈ ఉగాదికి మనకి మామిడికాయ పులిహోర అనేది కంపల్సరీగా చేస్తాం కదా. ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఎగ్జాక్ట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగొస్తుందండి పులిహోర అనేది.
ఇప్పుడు మనం సెకండ్ రెసిపీ చూసేద్దామండి. ఫస్ట్ మనము ఒక గ్లాసు బియ్యంతో పులిహోర అనేది చేసేసుకున్నాం కదా. ఇంకొక గ్లాస్ తోటి మనం ఇక్కడ daddhojanam అనేది చేసుకోబోతున్నామండి. ఈ daddhojanam అనేది సేమ్ మనకు టెంపుల్ స్టైల్లో టేస్ట్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుందండి. దీనికోసం కూడా చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గ్లాసు రైస్ అనేది పక్కకు తీసి పెట్టుకున్నాను కదా, ఆ అన్నం అనేది ఇందులో వేసేసుకొని ఒకసారి కొంచెంగా ఆరబెట్టి పెట్టేసుకోవాలండి.
ఇలా అయితే నేను ఒక 4-5 గంటలు తీసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. మీకు ఎంతైతే అవసరం అవుతుందో అంతవరకు తీసుకొని మనం బౌల్లో అనేది వేసేసుకోవాలండి. ఆ తర్వాత ఒక స్పూన్ అయితే తీసుకొని కొంచెం అలా ప్రెస్ చేస్తూ మనం అన్నాన్ని నలపడం వల్ల కొంచెం మనకు మెత్తగా అవుతుందండి. ఇలా అయితే నేను స్పూన్ తీసేసుకొని మొత్తాన్ని ఇలా స్మాష్ చేసినట్టుగా చేస్తున్నాను. మీరు కంప్లీట్గా చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఇంత కప్పుతోటి 2 కప్స్ తోటి పెరుగు అనేది తీసుకుంటున్నాను. కొంచెం గడ్డగా ఉన్న పెరుగు తీసుకోండి, daddhojanam టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే పెరుగు వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకున్నాను. ఆ తర్వాత రైస్కి తగ్గట్లుగా రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇక్కడైతే 1 స్పూన్ సాల్ట్ అనేది వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి పోపు కోసం ఒక బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం తాలింపు గింజలు వేసుకుంటాం కదా, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా అందులోనే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎక్కువగా మాడనివ్వద్దండి, daddhojanam టేస్ట్ అనేది మారిపోతుంది. ఇవి తర్వాత ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత ఇందులోనే కొంచెం మిరియాలను కూడా వేసుకోవాలి. మీ ఘాటుకు తగ్గట్లుగా మిరియాలు అనేది వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 4-5 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా వేయించుకోవాలి. ఇలా వేగే టైంలోనే ఒక 2 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలండి.
ఇదంతా వేసేసి ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇలా మనకి కాసేపటికి వేగిపోతాయి. ఆ తర్వాత తాలింపుని తీసుకెళ్ళి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పెరుగన్నం, అందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. సాల్ట్ అనేది మనం చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. చూసారు కదా, చాలా ఈజీగా టెంపుల్ స్టైల్ దద్దోజనం అనేది రెడీ అయిపోయింది. మీకు ఇష్టమైతే ఇందులో జీడిపప్పు కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు.
అంతే అండి, చూసారు కదా, సింపుల్గా మనం రైస్ వండేసుకొని ఉగాదికి ఈ రెండు రకాల రెసిపీస్ని రెడీ చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.